Hi hello welcome to Kumar bike spares Guntur. బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బైక్ వచ్చేసి మన దగ్గర గ్లామరు లోకల్ సంగడిగుంట బండే. మన దగ్గరకు మొత్తం డోముల కోసం వచ్చారు. వైజరు, బీము, మడ్గారు, అట్లాగే కిక్ ఫుట్ రెస్ట్లు, ఇండికేటర్లు, సీట్ స్పాంజీలు కూడా మన దగ్గర దొరుకుతున్నాయండి. స్వీట్ స్పాంజీ, ఆ లెదర్ సీట్ కవరు, హ్యాండిల్ గ్రిప్పులు, ఎందుకంటే ఎక్సలేటర్ గ్రిప్ చాలామందికి స్టార్టింగ్లో కట్ అయి ఉంటుంది, మనం గమనించుకోము. అట్లాగే వెనకాల రేర్ షాకప్ గేర్లు, శారీ గార్డు, ఇటువైపు వెనకాల రేర్ పుట్ రెస్ట్లు, సైడ్ స్టాండ్ కూడా మనమే వేసామండి. మన దగ్గర side stand, centre stand, clutch ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు, ఇంజిన్ ఆయిల్ కూడా దొరుకుతుంది మన దగ్గర. ఎదర ఫోర్క్ ఆయిల్ సీళ్ళు, ఫోర్కులు, అట్లాగే స్పీడోమీటర్ కంప్లైంట్, స్పీడోమీటర్ కూడా ఉంటుందండి. పార్కింగ్ బల్బులు, బీము, ఎల్ఈడీలు కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎవరన్నా రావాలంటే గుంటూరు గౌరీశంకర్ థియేటర్ పక్కన, ఇటు పక్కన గౌడీయ మఠం రోడ్డు అని ఉంటుంది. ఆ రోడ్లో మొదట్లో మూడో ఇల్లు అండి. ఎవరిని అడగాల్సిన పని లేదు. ఈ ఎందుకంటే మీరు ఏదైనా చిన్న పేపర్ మీద రాసుకుని జేబులో పెట్టుకొచ్చుకున్నా కానీ మా షాపుకి వచ్చేయచ్చు. మాయాబజార్ చివర ఉంటుందండి, గౌరీశంకర్ థియేటర్కి ఇటు పక్కన గౌడీయ మఠం రోడ్డు మొదటి ఇల్లు. రేట్లు చాలా రీజనబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎక్కడన్నా కనుక్కొచ్చినా సరే, నేను వేసిన ఎస్టిమేషన్ పక్కన పెట్టుకున్నా సరే, మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటాయి సామాన్లు. ఎవరన్నా కావాలంటే వచ్చి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you friends, bye.